నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అద్భుతం, జగన్నాథుని రథాన్ని లాగుతున్న చీమ. ఒలింపిక్స్ లో కాంస్యను ముద్దాడిన యువ షూటర్ స్వప్నిల్ కు లోక్సభ అభినందనలు. శ్రీశైలం జలాశయం 10 గేట్లు 18 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటి విడుదల. ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్స్ 3Pలో భారత యువ షూటర్ స్వప్నిల్ కుసాలే కాంస్య పతకం గెలుచుకున్న విషయం తెలిసిందే.
Voice over one. ఈ నేపథ్యంలో స్వప్నిల్కు లోక్సభ అభినందనలు తెలిపింది. శుక్రవారం ఉదయం లోక్సభ సమావేశాలు ప్రారంభం కాగానే స్పీకర్ ఓం బిర్లా సభ తరపున యువ షూటర్కు అభినందనలు తెలిపారు. కాగా గురువారం జరిగిన పురుషుల 50 మీటర్ల రిఫైల్ 3 పొజిషన్స్ ఫైనల్లో స్వప్నిల్ సత్తా చాటిన విషయము తెలిసిందే. క్వాలిఫికేషన్ రౌండ్లో 7వ స్థానంలో నిలిచి 8 మంది అర్హత సాధించిన ఫైనల్లో స్వప్నిల్ 451.4 పాయింట్ల స్కోరుతో మూడో స్థానంలో నిలిచాడు. తద్వారా కాంస్య పతకాన్ని ముద్దాడాడు. ఇక 5 రోజుల వ్యవధిలోనే మను భాకర్, సరబ్జోత్ సింగ్, స్వప్నిల్ షూటింగ్లో 3 పతకాలు అందించడం గమనార్హం. సందర్భంగా స్వప్నిల్ మరో రికార్డు సృష్టించాడు. దేశానికి ముచ్చటగా మూడో పతకాన్ని అందించడమే కాక ఈ ఈవెంట్లో పతకం నెగ్గిన తొలి భారతీయుడిగా కూడా స్వప్నిల్ చరిత్ర సృష్టించాడు.
मान्य सदस्यगण, 1 अगस्त 2024 को श्री स्वप्निल कुसाले ने पेरिस ओलंपिक 2024 में 50 मीटर पुरुष राइफल स्पर्धा में कांस्य पदक जीतकर एक बड़ी उपलब्धि हासिल की है। ये पेरिस ओलंपिक खेलों में भारत का तीसरा कांस्य पदक है। श्री कुसाले की उत्कृष्ट उपलब्धि राष्ट्रीय गौरव का विषय है। मैं अपनी ओर से तथा पूरे सदन की ओर से स्वप्निल कुसाले जी को हार्दिक बधाई देता हूं तथा ओलंपिक में भाग ले रहे भारतीय खिलाड़ियों के दल को भी शुभकामनाएं देता हूं।
శ్రీశైలం జలాశయం 10 గేట్లను 18 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం ఇన్ఫ్లో 4,65,261 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 4,91,602 క్యూసెక్కులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 883.80 అడుగులకు చేరుకుంది.
పూర్తి స్థాయి నీటి నిల్వ 215.870 టీఎంసీలు కాగా ప్రస్తుతం 208.7210 టీఎంసీలకు చేరుకుంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఇదిలా ఉండగా శ్రీశైలం డ్యాం దిగువన వరద నీటిలో వ్యక్తి గల్లంతైన ఘటన కలకలం రేపుతోంది. శ్రీశైలం జలాశయం లింగలగట్టు పెద్ద బ్రిడ్జ్ కింద స్నానానికి దిగి వరద నీటిలో అందరూ చూస్తుండగానే నీటిలో కొట్టుకుపోయి వ్యక్తి గల్లంతయ్యాడు. అతను నల్లగొండ జిల్లా వెంకటాపురం గ్రామానికి చెందిన చొప్పరి యాదయ్యగా గుర్తించారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనార్థం స్నేహితులతో కలిసి యాదయ్య వచ్చాడు. యాదయ్య కోసం పోలీసులు గాలిస్తున్నారు. ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద గోదావరి వరద ఉధృత తగ్గుముఖం పట్టింది. ఒకటో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించుకోవడం జరిగింది. గోదావరి నీటి మట్టం 11.50 అడుగులకు తగ్గింది. 175 గేట్లను అధికారులు పూర్తిగా ఎత్తివేసి 9.52 లక్షల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. 14 రోజుల తర్వాత లంక గ్రామాలకు వరద ప్రవాహం తగ్గింది. పునరావాస కేంద్రాల నుంచి వరద బాధితులు ఇళ్లకు చేరుకుంటున్నారు. వరద ప్రవాహంలో మునిగిపోయి ఉద్యాన కాయగూరలు పంటలు కుళ్ళిపోయాయి. పంట నష్టాన్ని అంచనా వేసి నివేదికను అధికారులు ప్రభుత్వానికి పంపారు. పోలవరం ప్రాజెక్టు వద్ద ప్రస్తుత గోదావరి నీటి మట్టం స్పిల్వే ఎగువన 32.205 మీటర్లుగా ఉంది. స్పిల్వే దిగువన 23.950 మీటర్లు నీటి మట్టం నమోదైంది. 48 రేడియల్ గేట్ల ద్వారా 9,00,372 క్యూసెక్కుల గోదావరి వరద జలాలను అధికారులు దిగువకు విడుదల చేశారు. ఏలూరు జిల్లా తమ్మిలేరు రిజర్వాయర్కు వరద నీరు వచ్చి చేరుతోంది. ఫ్లో 515 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 1048 క్యూసెక్కులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి మట్టం 355 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 349.62 అడుగులకు చేరింది. ప్రస్తుత నీటి నిల్వ 2.030 టీఎంసీలు కాగా పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 3 టీఎంసీలకు చేరుకుంది.
అనకాపల్లి జిల్లా ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఉన్న సర్వే నెంబర్ 60లోని 29.71 ఎకరాల శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన అంబికాబాగ్ భూములు సుమారు 1100 కోట్ల విలువైన దేవాదాయ భూములను పరిరక్షించాలని కోరుతూ ఈరోజు అనకాపల్లి సిపిఎం జిల్లా కార్యాలయంలో సిపిఎం జిల్లా కార్యదర్శి కె లోకనాథం, మండల కన్వీనర్ గంటా శ్రీరాములు పోస్టర్ ఆవిష్కరణ చేశారు.
ఈ సందర్భంగా వారు ఆ భూములకు సంబంధించిన వీలునామా, కోర్టు జడ్జిమెంట్, ప్రభుత్వ గెజిటెడ్ను ప్రదర్శించడం జరిగింది. వీటి ద్వారా ఈ భూములు శ్రీ రామచంద్రమూర్తి దేవస్థానంకు చెందినవిగానే ఉన్నాయని అన్నారు. ఆర్డీఓ జడ్జిమెంట్ కూడా వీటికి ధృవీకరించిందని అన్నారు. 2007లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరిగిన పోరాటాల్లో భాగంగా ఈ భూముల్లో సిపిఎం పార్టీ జెండాలను పాతి ఈ భూములను పేదలకు ఇళ్ల స్థలాలుగా ఇవ్వాలని కోరిందని అన్నారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులపై కేసులు పెట్టడంతో పాటు ఇవి దేవాదాయ భూములను కాబట్టి ఇవి ఎవరికీ చెందవని ప్రభుత్వం వారు తెలిపారు. అలాంటి పరిస్థితుల్లో నేడు ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ప్రొక్లైన్లతో భూమిని చదును చేస్తూ ఉంటే అధికారులు, ప్రభుత్వం ఏమి చేస్తుందని ప్రశ్నించారు. ఈ భూములను ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే ప్రజా పోరాటాలకు సిద్ధం కావాల్సి వస్తుందని హెచ్చరించారు.
పల్లిలో శ్రీరామచంద్రమూర్తి దేవస్థానానికి సంబంధించి 29 ఎకరాలు భూమిని కాజేసేయాలనే ప్రయత్నం కుట్రపూరితంగా కొణతాల రజనీ గారు ప్రయత్నం చేస్తున్నట్లు బాగోట. ఇది దేవుడు మాన్యానికి సంబంధించి రాజుగారు రాణిగారు రాసిచ్చిన పత్రం ఇది. దీనిలో అనేక అంశాలు దీనిలో పొందుపరుచున్నారు. దీంతో పాటు వాళ్ళు ప్రభుత్వం కూడా ఒక గజెట్ నోటిఫికేషను ఇచ్చింది. ఈ గజెట్ నోటిఫికేషన్ సంబంధించిన దాంట్లో ఇది అంబిక పూల్కి సంబంధించిన దాంట్లో దేవుడి మాన్యం, ఈ దేవుడి మాన్యానికి సంబంధించిన భూములు ఎవరు ఆక్రమించేదానికి సాధ్యం కాదని చెప్పి గజెట్ నోటిఫికేషన్ 2000 సంవత్సరంలో ప్రభుత్వం ఇచ్చింది. ఆ సందర్భంగానే 22A దీనికి సంబంధించిన దానిలో స్పష్టంగా పేర్కొనబడింది. ఇది ప్రభుత్వ భూములు, అట్లాగే ఎండోమెంట్ భూములు, ఈ భూములను ఎవరు ఆక్రమించేదానికి అవకాశం లేదని. ఈ సందర్భంగానే అనేక మూలమలుపులు ఈ భూములకు సంబంధించి జరిగాయి. 1957లో రాణి గారు రాసిచ్చిన తర్వాత కొంతమంది 1967లో కోర్టుకు వెళ్ళారు. ఇది ట్రస్టీ ఏర్పాటైంది, ఆ భూములు మాకు ఇమ్మని కోర్టు కూడా స్పష్టంగా పేర్కొనబడింది. ఈ భూములు దేవాదాయానికి సంబంధించిన దానిలో నైవేద్యానికి సంబంధించిన ఇచ్చిన భూములు కాబట్టి దానికి మాత్రం ఉపయోగించి పెట్టుకోవాలి తప్ప ఇంకో దానికి పెట్టుకోవడానికి అవకాశం లేదని చెప్పి స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఇప్పుడు దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి ఎవరో నోటరీ ఇచ్చారని చెప్పి కోర్టుకి వెళ్ళి రజనీ గారు ఒక స్టేటస్ కో తీసుకొచ్చారు. ఆ స్టేటస్ కో సంబంధించిన దానిలో దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఈ భూములకు సంబంధించిన దానిలో యథాస్థితిగా ఉంచమని, అంతే తప్ప వెళ్ళి ఆక్రమించిన కాదు. మేము నిన్నే దేవాదాయ కమిషనర్కి వెళ్ళి కలిసాం, కలిసి వాళ్ళకి వివరాలు అందజేసాం. ఎమ్మెల్యేకి వెళ్ళి ఎంపీలు వీళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేది సిపిఎం పార్టీ మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ భూములకు సంబంధించి గత 5 ఏళ్ళ నుండి వేలాది ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి. దీనికి సంబంధించిన దాంట్లో అసెంబ్లీలో కూడా ఒక పెద్ద చర్చ జరిగింది. ఆ సందర్భంగానే కొణతాల రామకృష్ణ గారు జోక్యం చేసుకొని మన విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, ప్రభుత్వ భూములు ఏవి ఆక్రమించకూడదు అని స్పష్టంగా చెప్పారు. కానీ ఆయన నియోజకవర్గంలో 66 సర్వే నెంబర్లో 30 ఎకరాల భూమి ప్రభుత్వ ఎండోమెంట్ భూమి ఆక్రమణకు గురవుతూ ఉంటే ఎందుకు స్పందించట్లేదు అనేది. అదే కాదు, సీఎం రమేష్ గారు ఎన్నికల సందర్భంగా ఎవరో ఒక వ్యాపారికి జిఎస్టీ పేరుతో అన్యాయం జరిగిందని పెద్ద రప్చర్ చేశారు, పెద్ద దుమారే లేపారు. ఎవరికి అన్యాయం జరిగినా నేను ఇలాంటి పద్ధతులను వ్యవహారం చేస్తామని. గత 20 రోజుల నుండి ఈ భూమికి సంబంధించి ఆక్రమణకు గురవుతుంటే ఇక్కడున్న ఎంపీ ఎందుకు స్పందించట్లేదు? అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రభుత్వ భూముల్ని పరిరక్షించడానికి కాదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో కుమ్మక్కయ్యారనేది.
అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయం ఎస్పీ దీపిక ఐపీఎస్ శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ 100 రోజులు గంజాయి నిర్మూలన యాక్షన్ ప్లాన్లో భాగంగా సిబ్బంది చేత ప్రతిష్ట నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు.
రావికమతం చీడికాడ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేర్వేరు కేసుల్లో 12,30,000 విలువ చేసే 246 కేజీల గంజాయిని పట్టుకుని ఐదుగురు ముద్దాయిలను అరెస్టు చేశామని తెలిపారు. నిందితుల నుండి ఒక వ్యాన్, ఒక ఆటో, ఒక ద్విచక్ర వాహనం, 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. నిందితుల్లో నలుగురు అల్లూరి జిల్లాకు చెందిన వారని, ఒకరు కృష్ణా జిల్లా వ్యక్తి అని అన్నారు. గంజాయి కేసుల్లో పూర్తి స్థాయి విచారణ జరిపి అక్రమ రవాణాకు పాల్పడిన వారితో పాటు అమ్మకాలు, కొనుగోలుకు పాల్పడుతున్న కింగ్పిన్లను గుర్తించి వారిని త్వరలోనే అరెస్టులు చేస్తామని అన్నారు. గంజాయి స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్ట్ చేసిన సిబ్బందిని ఆమె ప్రశంసా పత్రాలతో అభినందించారు.
యాక్షన్ ప్లాన్ అగైన్స్ట్ గాంజా పాటుగా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి 2 మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 150 కేజీస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 96 కేజీస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది. చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు, ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు, ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేసడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో మనం గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి ఈ రూట్స్ అన్నిటిలో నిఘా పెంచి అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి, అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు, అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా గాంజా కంట్రోల్ చేస్తాం తీసుకొని డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్నాము. ఇంకా వచ్చే వారంలో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాము. మండల్ లెవెల్ ఇంకా విలేజ్ లెవెల్ కమిటీస్ ఏ అయితే ముందే ఫార్మ్ చేసి ఉన్నాయో ఆ కమిటీస్ని కూడా రీయాక్టివేట్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తే ఈ కేసెస్లో మనం అరెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది లోకల్స్తో కనెక్షన్స్ ఉన్నాయి, ఇంకా యంగ్ వాళ్ళు ఉన్నారు. 20 to 30 age గ్రూప్లో ఉన్న అక్యూజ్డ్ ఎక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇలాంటి అక్యూజ్ని ఇలాంటి పనుల్లోకి వెళ్ళకూడదు అని వాళ్ళు ఒక అవగాహన కలిగిస్తానికి మేము village level, mandal level committees ద్వారా కూడా మన డిస్ట్రిక్ట్లో ఇంకా చర్యలు తీసుకుంటాం.
సర్పవరం ఎస్హెచ్ఓగా CI B Peddiraju, Kakinada rural సిఐగా DS Chaitanya Krishna బాధ్యతలు. ఐజీపీ ఏలూరు రేంజ్ మరియు జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు సాధారణ బదిలీలో భాగంగా ఎస్హెచ్ఓ సర్పవరం స్టేషన్ సిఐగా పెద్దిరాజు, కాకినాడ రూరల్ సిఐగా డిఎస్ చైతన్య కృష్ణ బాధ్యతలు చేపట్టినట్లు వారికి తెలియజేశారు.
ఈ సందర్భంగా సిఐ పెద్దిరాజు మాట్లాడుతూ గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రావులపాలెం క్రైమ్ రాజోలు సిఐగా పనిచేయడం జరిగిందని తెలిపారు. ఏలూరు విఆర్ నుండి నేరుగా ఎస్హెచ్ఓ సర్పవరం పోలీస్ స్టేషన్ కి సిఐగా రావడం జరిగిందని తెలిపారు. లా అండ్ ఆర్డర్ను సక్రమంగా నిర్వర్తిస్తామని, మహిళల పట్ల అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు చేపడతామని, ట్రాఫిక్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, సిబ్బంది బాధ్యతలు చేపట్టిన సిఐలకు మర్యాదపూర్వకంగా కలుసుకుని బొకేలు ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు.
పెద్దిరాజు ఈరోజు ఐజీపీ ఏలూరు రేంజ్ వారి యొక్క ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు కాకినాడ జిల్లా వారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఎస్హెచ్ఓ ఈ సర్పవరం పోలీస్ స్టేషన్గా జాయిన్ అయ్యాను. నేను ఇంతకుముందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఫస్ట్ నాకు ప్రమోషన్ వచ్చిన వెంటనే రావులపాలెం క్రైమ్ సిఐగా పనిచేశాను. తదనంతరం రాజోలు సర్కిల్ ఇన్స్పెక్టర్గా పూర్తికాలం పనిచేశాను. అదేవిధంగా రావులపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్గా పూర్తికాలం అక్కడ పనిచేశాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మరలా సర్పవరం పోలీస్ స్టేషన్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఎస్హెచ్ఓగా. ముందుగా నేను ఎక్కడ పనిచేసినా లా అండ్ ఆర్డర్ని సక్రమంగా నిర్వర్తించడం నా ప్రథమ కర్తవ్యం. అదేవిధంగా మహిళల పట్ల ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మహిళల యొక్క భద్రత కొరకు చాలా కట్టుదిట్టంగా పోలీసింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఏరియాలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య లేకుండా ట్రాఫిక్ క్రమబద్ధీకరించడం కానీ, తర్వాత ఈ యొక్క ప్రాపర్టీ అఫెన్స్లని వాటిని తగ్గించడంలో బీట్స్ని ఇంప్రూవ్మెంట్ చేయడంలో కానీ, అదేవిధంగా క్రైమ్ పార్టీస్ని యాక్టివేట్ చేసి పాత నేరాలు పెండింగ్ ఏమైనా ఉంటే వాటిని కూడా డిటెక్ట్ చేసి ఈ ఆస్తులు కోల్పోయిన వాళ్ళకి రికవరీ ఇప్పించడంలో కానీ, ఇవన్నీ కూడా ప్రథమ ప్రాధాన్యతలుగా చేస్తూ, అదేవిధంగా ఈ తెలుగుదేశం, జనసేన అండ్ బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు నిర్దేశించుకున్నటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలకి ఎక్కడా భంగం లేకుండా, అదేవిధంగా అందరినీ సమానంగా చూస్తూ ఏ విధమైనటువంటి పక్షపాతం లేకుండా పార్టీ రహితంగా అందరికీ కూడా సక్రమైనటువంటి సేవలు అందించడానికి నా ప్రథమ కర్తవ్యంగా పెట్టుకుని ఈ పోలీస్ స్టేషన్లో పనిచేయడానికి వచ్చి ఈరోజు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది.
వరద ప్రభావిత ప్రాంతాల్లో లంక గ్రామాల 45 మంది రైతులకు 4 టన్నుల పశుగ్రాసం అందజేసిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసు, పశు సంవర్ధక శాఖ అధికారులు.
ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాడి పంటలకు అగ్ర తాంబూలం ఇస్తుందని కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆలమూరు మండలం మూలస్థాన అగ్రహారం లంకల్లో ఇటీవల గోదావరి ఏర్పడిన వరదలతో ఆ గ్రామ పశు పోషకాలకు పశుగ్రాసం కొరత ఏర్పడడంతో స్థానిక నాయకుల ద్వారా సమాచారం అందుకున్న బండారు సోదరులు జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారులతో చర్చించి తక్షణ సాయంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని ఆలమూరు మండలం మూలస్థాన అగ్రహారంలో పశు వైద్యశాల వద్ద 45 మంది రైతులకు 4 టన్నుల పశుగ్రాసం మంజూరు చేయించి ఆలమూరు పశు సంవర్ధక శాఖ ఐడియల్ అతనితో కలిసి రైతులకు పంపిణీ చేశారు. అలాగే అన్ని పశువులకు సీజనల్ వ్యాధిని పడకుండా వ్యాధి నిరోధక టీకాలను అందజేశారు. కార్యక్రమంలో మండల జేఎస్పీ అధ్యక్షుడు రెడ్డి సత్య, సలాది జయప్రకాష్ నారాయణ, తోరాటి అర్జున్, సంగీత సుభాష్, తమ్మన భాస్కర్రావు, నాగిరెడ్డి వెంకటేశ్వరరావు, నాగిరెడ్డి మహేష్, లంకా వరప్రసాద్, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఆలమూరు మండలం మూలస్థాన గ్రామాన్న మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున రైతులకు దానా అంటే గోదావరి వచ్చేసి మొత్తం మునిగిపోయి దూళ్ళకి దానా కూడా అందించాలి అని రైతులు కోరిన వెంటనే మన కూటమి ప్రభుత్వం తరపున స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు వచ్చి పరిశీలించి అన్నీ కూడా వెంటనే ఈ గ్రామంలో రైతులందరి గేదెలకి దూడలకి అందరికీ కూడా దానా అందించాలనే ఆలోచనతో సుమారు 165 వరకు దానా కిట్లు ఈరోజు.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం దేశపాత్రునిపాలెం రెవెన్యూ రికార్డులు తారుమారు. అనకాపల్లి కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులు ధర్నా. రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి ప్రభుత్వ భూములతో పాటు పేదల భూములను దోచుకుంటున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలంటూ అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పరవాడ మండలం దేశపాత్రునిపాలెం గ్రామస్తులు ధర్నా నిర్వహించారు.
గ్రామంలోని 400 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములతో పాటు అసైన్ ల్యాండ్స్, జిరాయితీ భూములపై అదే గ్రామానికి చెందిన గంటల మూలారావు అనే వ్యక్తి రెవెన్యూ అధికారులతో చేతులు కలిపి ప్రభుత్వ భూమితో పాటు అసైన్డ్ భూముల రికార్డులకు ట్యాంపరింగ్ చేసి కబ్జాలకు పాల్పడుతున్నారని, దీనిపై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోవట్లేదు అని గ్రామస్తులు ఆరోపించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాల్సిన రికార్డులను సైతం మాయం చేశారని ఆరోపించారు. ప్రస్తుతం ఆన్లైన్లో రికార్డులను తారుమారు చేసి బినామీ పేర్లను నమోదు చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు నగిరి రామారావు అండి, దేశపత్రిపాలెం గ్రామ వాస్తవ్యుడిని. మేము ఈరోజు కలెక్టర్ గారిని అలాగే స్పందనలో ఈ యొక్క ఏదైతే గంట్ల మూలారావు అనే ఆయన భూ కబ్జాలు చేసి మొత్తం దేశపత్ర ప్రాంత పాలెంలో ప్రజల్ని అలాగే రైతుల్ని అలాగే ఎస్సీ ఎస్టీల్ని భయభ్రాంతులకి గురి చేయడం అనేది జరుగుతూ ఉంది. దాదాపు 70 ఎకరాల భూమిని ఆయన అన్యాక్రాంతం చేసుకుని ఆయన యొక్క చుట్టాలకి బంధువులకి పేరున రిజిస్టర్లో చేయించడం అనేది జరిగింది. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా చెప్పదలుచుకున్నది రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి అండదండలతోనే ఈ తతంగం అంతా జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. రెవెన్యూ వారి అండదండలు లేకపోతే ఒక సామాన్యుడు ఇటువంటి పనులు చేస్తాడని చెప్పి మేమైతే అనుకోవడం లేదు. ఎందువల్లంటే ఆయన ఏదైతే అసైన్డ్ భూములు గవర్నమెంట్ అసైన్డ్ భూములు ఎస్సీ ఎస్టీలకి ఇచ్చినటువంటి భూముల్ని ఆయన పేరున రిజిస్టర్ అనేది చేసుకోవడం అనేది జరిగింది. అలాగే ఏదైతే ఆ యొక్క రైతుల యొక్క జిరాయితీ భూముల్ని కూడా వాళ్ళని భయపెట్టి వాళ్ళ పేరున రిజిస్టర్ అనేది చేసుకోవడం అనేది జరిగింది. ఆయన పేరున రాయించుకోవడం అనేది జరిగింది. దీనికి పరవాడ ఎంఆర్ఓ ఆఫీసులో పూర్తి సహాయ సహకారాలు అనేవి అందుతూ ఉన్నాయి. దీనిపైనే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే దీనిలో ప్రభుత్వ భూమి కూడా ఉంది. అంటే ఈ 70 ఎకరాల్లో ప్రభుత్వ భూమి కూడా ఉంది కాబట్టి ఈ భూములన్నింటినీ కూడా గవర్నమెంట్ వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎవరి భూములు వాళ్ళకి ఇప్పించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. గవర్నమెంట్ భూమి గవర్నమెంట్ తీసుకోవాలి. ఆ ఎస్సీ ఎస్టీలకి ఇచ్చినటువంటి భూమిని ఎస్సీ ఎస్టీలకి ఇవ్వాలి. అలాగే రైతుల దగ్గర తీసుకున్న భూముల్ని రైతులకి దారాదత్తం చేయాల్సినటువంటి బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద ఉందని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం. ఎందువల్లంటే ఆయనకి ఈ చేయడానికి కారణం ఏంటంటే 2004 నుండి 2012 వరకు దాదాపు 12 సంవత్సరాల పాటు ఆయన 6 + 2 8 సంవత్సరాల పాటు ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో తహసీల్దార్ ఆఫీసులో ఉండాల్సినటువంటి రికార్డులు తహసీల్దార్ ఆఫీసులో లేవు. ఆ రికార్డులన్నీ కూడా ఈ మూలారావు గారి దగ్గరే ఉన్నాయన్నది మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కాబట్టి రెవెన్యూ రికార్డులు కూడా ఆయన దగ్గర పెట్టుకొని ఆ రికార్డులు ట్యాంపరింగ్ చేసి ఈ విధమైనటువంటి భూ కబ్జాకి పాల్పడ్డాడనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు అలాగే ఆర్డీఓ గారు దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపి మా భూములు మాకు అప్పగించాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేకపోతే దీన్ని ఇంకా కూడా పెద్ద ఎత్తున మేము ఉద్యమించేదాన్ని కూడా వెనకాడమని చెప్పి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం.
ఒడిశాకు చెందిన సూక్ష్మ స్వర్ణకారుడు శ్రీకాంత్ అద్భుతం సృష్టించాడు. సూక్ష్మ బంగారు జగన్నాథుని రథాన్ని తయారు చేసి అబ్బురపరిచాడు. దానిని చీమతో లాగించాడు. దీనిని 0.580 మిల్లీగ్రాముల బంగారంతో తయారు చేశారు. ఈ రథం పొడవు 11.5 మిల్లీమీటర్లు, వెడల్పు 8 మిల్లీమీటర్లు, ఎత్తు 12 మిల్లీమీటర్లు. 12 రోజుల పాటు శ్రమించి దీనిని తయారు చేసినట్లు శ్రీకాంత్ తెలిపారు. స్వాతిరెడ్డి అనే మహిళ ఈ వీడియోను ఎక్స్లో పోస్ట్ చేయగా వైరల్ అవుతోంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అద్భుతం, జగన్నాథుని రథాన్ని లాగుతున్న చీమ. ఒలింపిక్స్లో కాంస్యను ముద్దాడిన యువ షూటర్ స్వప్నిల్కు లోక్సభ అభినందనలు. శ్రీశైలం జలాశయం 10 గేట్లు 18 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటి విడుదల. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.